ఇక్కడ గుర్తుంటాంలే స్వప్న గారు మీకు. అయ్యయ్యో శివ, సురేంద్ర అలా కాదు, నువ్వు ఉన్నప్పుడు చెప్పలే కదా విష్ణు, ఇప్పుడు చెప్పినావు కదా, మళ్ళీ మర్చిపోయినప్పుడు అప్పుడు అడగండి ఆ మాట. నిన్న వినయ్ని పరిచయం చేసిండు, నువ్వు వెళ్ళిపోయాక పరిచయం చేస్తే నాకేం తెలుస్తుంది చెప్పు? నువ్వు ఉన్నప్పుడు కదా పరిచయం చేయాలి. నిన్న వినయ్ ఉన్నప్పుడు పరిచయం చేసిండు, వినయ్ని మర్చిపోయినా ఇప్పుడు చెప్పలేదా వినయ్ అనేసి? సుమంత్ గారు ఏంటండి త్రిబుల్ ఎక్స్ సర్ఫ్కి ఏమన్నా బ్రాండ్ అంబాసిడరా మీరు? ఏమన్నా ప్రమోషన్ చేస్తున్నారా సర్ఫ్ని, సబ్బు సర్ఫ్లని? మాధవ్ హాయ్ హాయ్ మాధవ్ గారు, good afternoon, welcome to your live. ఎక్కడి నుంచి మీరు? తినలేదక్క, మార్నింగ్ టిఫిన్ చేసా, నైట్ బిర్యానీ తినాలి. మరి ఆఫ్టర్నూన్ ఏం తినవా? సురేంద్ర అవునా, అంతే కదా సురేంద్ర, ఇప్పుడు ఉన్నప్పుడు పరిచయం చేస్తే, మనం ఇప్పుడు మనిషి ఉన్నప్పుడు పరిచయం చేస్తే గుర్తుంటుంది, వెళ్ళిపోయాక పరిచయం చేస్తే ఎలా గుర్తుంటుంది చెప్పు? శివ పబ్జి ప్లేయర్ నేను, అవునా, ఓకే ఓకే. తిన్నావా శివ మరి? మోషే అన్నయ్య హాయ్ అన్నయ్య, good afternoon, welcome to your live. అన్నయ్య సండే స్పెషల్ ఏంటి? నన్ను పట్టించుకోలేదు, అలిగిపోతున్నా బాయ్. అయ్యో ఏం పట్టించుకోలేదు అన్నయ్య చెప్పండి, ఏం పట్టించుకోలేదు? మోషే అన్నయ్య మిమ్మల్ని నేను ఏం పట్టించుకోలేదు చెప్పండి ఫస్ట్, అలగడం కాదు. మనోజ్ హాయ్ అక్క, hi Manoj, good afternoon, welcome to your live. Manoj ఏం చేస్తున్నావు, తిన్నావా? సండే స్పెషల్ ఏంటి? ఇప్పుడన్నా గుర్తు పెట్టుకోండి స్వప్న గారు. అయ్యో సురేంద్ర గారు అలా ఎలా మర్చిపోతానండి చెప్పండి? ఇప్పుడు మర్చిపోతే అడగండి ఓకేనా? ఏడి మరి విష్ణు తిక్కలోడు, వేర్ is Vishnu? మా బ్యాచ్ దింపుతున్నాను, దింపు దింపు. మోషే అన్నయ్య తిన్నారా? తింటే ఏంటి స్పెషల్ ఈరోజు? వస్తాడు, ఓకే ఓకే. అన్నయ్య చాలా అన్నయ్య బ్యాచ్ ఇంకొక రెండు తగ్గినట్టున్నాయి చూడండి మోషే అన్నయ్య. లైవ్లో ఉన్న వాళ్ళైతే హైడ్లో ఉండకండి, నాతో అయితే మాట్లాడండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే రైట్ సైడ్లో హార్ట్ సింబల్ ఉంటుంది, ప్రెస్ చేయండి అబ్బా కొంచెం, నా లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మా అక్క కేరళ అమ్మాయిలాగా ఉన్నారు, thank you Manoj. Manoj ఏం చేస్తున్నావు, తిన్నావా? పప్పుచారు, కోడిగుడ్డు, ఆమ్లెట్. వెరీ గుడ్ అన్నయ్య. శివ ప్లీజ్, ఏంటి శివ?
బిర్యానీ రెడీ అయ్యేటప్పటికి మీరు లైవ్లో ఉండరు కదా అక్క. ఎలా తేవాలి? మీ వీడియోకి కామెంట్లో చాట్ చేస్తాను, అక్కడికి వచ్చిన తర్వాత చూడండి. అయ్యో రమేష్ ఓకే ఓకే, కానీ నిజంగానే తెస్తావా? పర్లేదా మరి? మోషే అన్నయ్య ఏంటన్నయ్య అన్ని దయ్యాలను పట్టుకొస్తున్నావు ఈరోజు ముందే సండే అన్నయ్య. సూరి గారు హాయ్ అండి, good afternoon, welcome to your live అండి. సూరి గారు ఎక్కడి నుంచి మీరు? శేఖర్ వస్తా వస్తాడు. ఎవరు వస్తారు? శేఖర్ నువ్వు కూడా విష్ణు ఫ్రెండ్వేనా? తిన్నావక్క మటన్ బిర్యానీ ఆక్టోపస్ ఫ్రైయా? ఇదేంటి మటన్ బిర్యానీ అంటే ఓకే కానీ ఆక్టోపస్ ఏందిరయ్యా? తింటావా? నేను తిన్నా ఫిష్ కర్రీ, మాది ఓన్లీ ఫిష్. హైట్లో ఉండకండి ఓకేనా? అలాగే మీ రైట్ సైడ్లో అయితే హార్ట్ సింబల్ ఉంటుందండి, కొంచెం దాన్ని అయితే ప్రెస్ చేయరా, నా లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. హయామ్ ఎంటీఎమ్మ సురేంద్ర గారు నాకు అర్థం కాలేదండి. సూరి సూరి గారు ఏ గ్రహం నుండి వచ్చారండి మీరు? భూ ఏమంటారు భూగ్రహ చిచి భూగ్రహం నుండే వచ్చామండి. తిన్నారండి భరత్ గారు? తిన్నారా? శివ లైవ్ ఏంటి లైవ్? రమేష్ నిజంగా తెస్తా అక్క. అవునా రమేష్? అయితే రిప్లై ఇస్తా, బిర్యానీ కోసమైనా ఇస్తా. మానస తల్లి హలో అక్క, వచ్చేసిన. హలో మానస తల్లి, తిన్నావా? ఏం చేస్తున్నావు? ప్రియా హాయ్ అక్క, మా పాప నేమ్ లక్కీకి హాయ్ చెప్పు అక్క. ప్రియా నీకు పెళ్ళయిందా? మ్యారీడా నువ్వు ప్రియ తల్లి? లక్కీ పాప హాయ్ హాయ్. లైక్ చేయనా?